మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోదావరి మళ్లీ ఉగ్రరూపం దాలుస్తోంది. భద్రాచలం వద్ద ప్రమాదకర స్థాయికి నీటి మట్టం చేరింది. భారీ వరదకు స్నానఘట్టాలు మునిగిపోయాయి. ప్రస్తుతం భద్రాచలం వద్ద 43 అడుగుల స్థాయికి నీటి మట్టం చేరింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు 20 అడుగుల మేర గోదావరి నీటి మట్టం పెరిగింది. ఇక 48 అడుగుల వరకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని కేంద్ర జలసంఘం అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరి దిగువన శబరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. శబరి పోటు వేస్తే గోదావరి ప్రవాహం వేగం తగ్గి భద్రాచలం వద్ద నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉంది. కేంద్ర జలసంఘం సూచనలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. గోదావరి తీర ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని సూచన చేస్తోంది. ఛత్తీస్గఢ్లో కుండపోత వర్షాలకు దిగువకు భారీగా వరద వచ్చి చేరుకుంటోంది. తాలిపేరుకు భారీగా ఇన్ఫ్లో నమోదు కాగా ప్రాజెక్టు 24 గేట్లను అధికారులు ఎత్తివేశారు. ఇంద్రావతి నదికి ఇప్పటికే వరద భారీగా చేరుతోంది. ఈ ప్రభావంతో భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాలుస్తోంది.